ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, ఏంటి ఈ వీడియోస్ కూడా పెట్టావని అనుకోకండి. ఎందుకంటే నాకైతే మొన్న ఫ్యామిలీతో మామూలుగా ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్ళాను. అక్కడ మా సార్ ఏం చేశాడంటే, ఇది ఒకటి దెయ్యాలలాగా ఉంటాయి, లోపలికి వెళ్దామని చెప్పి తీసుకెళ్లారు. నేను అనుకున్నాను సరే వెళ్దాంలే, నార్మల్గా ఎలా ఉంటుందో చూద్దామని వెళ్ళాము. కాసేపు ఈ భూమి మీద ఉన్నప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఈ చీకట్లో ఆ దెయ్యాల సౌండ్కి మనం ఉండలేకపోతున్నామే. అదే చనిపోయినాక మనం నరకంలో ఎలా ఉంటామో అనిపించింది నాకైతే. అందుకే ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసిన వాళ్ళు దేవుణ్ణి ఎరగటం చాలా మంచిదని నాకైతే అనిపించింది. చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో. నాకైతే నేను ఎంత భయపడను, అసలు నాకు భయం అంటేనే తెలియదు. అలాంటిదాన్ని నేనే భయపడుతూ అవి చూడకుండా వచ్చాను. తప్పుగా అనుకోకండి ఏ వీడియో పెట్టింది ఏంటని, మామూలుగా క్యాజువల్గా పెట్టాము. అండ్ మనకు పరలోకం చేరడమే బెస్ట్. ఎందుకంటే భూమి మీద ఉన్న రోజులు కష్టాలు బాధలు తప్పవు. నరకానికి పోతే ఇంతకన్నా ఘోరంగా ఉంటాయని నేనైతే నా అభిప్రాయాన్ని చెప్తూ ఇది మామూలుగా ఒక షార్ట్ వీడియో పెట్టాను. తప్పకుండా అందరూ చూడండి.